Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు చాలా సాధారణంగా తెలుగులో మాట్లాడుకునే కొన్ని సెంటెన్సెస్ తీసుకుని వాటిని హిందీలో, ఇంగ్లీష్లో ఎలా చెప్తారో అనేది తెలుసుకుంటూ ఈ లాంగ్వేజెస్ నేర్చుకుందాం. ఈ సెంటెన్సెస్ రోజువారీ జీవితంలో మనం చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వీటిని ఒకసారి నేర్చుకుని మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు, హిందీ మాట్లాడేటప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉండండి, ఆటోమేటిక్గా అలవాటైపోతాయి. ఓకే, స్టార్ట్ చేద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. మన ఇన్స్టిట్యూట్ నుంచి ఒక తెలుగు హిందీ ఇంగ్లీష్ డిక్షనరీ అవైలబుల్గా ఉంది. ఇది తెలుగు వాళ్ళందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే దీంట్లో ఒక 5000 ప్రతిరోజు ఉపయోగించే తెలుగు పదాలని, మనం ప్రతిరోజు మాట్లాడే ఒక 5000 తెలుగు పదాలకి హిందీ అలాగే ఇంగ్లీష్ అర్థాలు ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా తెలుగు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. కాబట్టి మీరు ఏదైనా ఒక పదం మీకు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఏమంటారో తెలియలేదు అనుకోండి, ఈ డిక్షనరీ ద్వారా చాలా చక్కగా సెర్చ్ చేసి ఆ పదానికి అర్థాలు తెలుసుకోవచ్చు. ఎవరికైనా కూడా తెలుగు తెలిసిన వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ పదాలు తెలుసుకోవడానికి ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఆర్డర్ ఇవ్వడానికి మీరు పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. స్టార్ట్ చేద్దాం మరి. ఈరోజు మన ఫస్ట్ సెంటెన్స్, నా పేరు రవి. ఇలా మీ పేరు మీరు చెప్పాలనుకోండి, నా పేరు రవి, నా పేరు కృష్ణ, ఇలా మీరు మీ పేరు మీరు చెప్పాలనుకున్నప్పుడు మేరా నామ్, మేరా నా యొక్క, నామ్ పేరు, మేరా నామ్ నా యొక్క పేరు. ఓకే, రవి లేదా కృష్ణ లేదా సీత లేదా గీత, ఏదైనా కూడా అది మీరు లేడీ అయినా జెంట్ అయినా ఎవరైనా కూడా మేరా నామ్ రవి హై, మేరా నామ్ సీత హై, మేరా నామ్ గీత హై, మేరా నామ్ రామ్ హై, ఇలా మీరు చెప్పొచ్చు అనమాట. నా పేరు అని చెప్పేసి మీ పేరు అక్కడ ప్లేస్ చేస్తారు. మేరా నామ్ అని చెప్పి అక్కడ మీ పేరు ప్లేస్ చేస్తారు. ఇంగ్లీష్లో మీకు తెలుసు my name is, my name is అని చెప్పి మీ పేరు ప్లేస్ చేస్తారు మీరు. ఓకేనా? హిందీలో మేరా నామ్ అని చెప్తాం, మేరా నామ్ రవి హై, మేరా నామ్ కృష్ణ హై, ఇలా చెప్తాం. అదే ఎదుటి వాళ్ళని నీ పేరేంటి, నీ పేరేంటి అని అడగాలనుకున్నప్పుడు, మనకంటే చిన్నవాళ్ళు అనుకోండి, ఎవరైనా చిన్నపిల్లల్ని మీరు అడుగుతున్నప్పుడు తేరా నామ్ అని అడగొచ్చు అనమాట. తేరా నామ్ క్యా హై, తేరా నామ్ క్యా హై అని అడగొచ్చు. అయితే ఇది అంత పొలైట్గా కాదనమాట ఇది. ఓకే, అంత పొలైట్గా ఉండదు ఇది. సో కొద్దిగా పొలైట్గా అడగాలనుకున్నప్పుడు తుమ్హారా నామ్ క్యా హై అని అడగొచ్చు. అర్థమైందా? తేరా నామ్ క్యా హై అంటే బాగా చిన్నవాళ్ళని, బాగా ఎక్కువ చనువున్న వాళ్ళని మనం తేరా నామ్ అని పేరు తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. కాబట్టి ఎవరైనా బాగా చిన్నవాళ్ళు కానివ్వండి, లేదా మనకంటే స్థాయిలో తక్కువ ఉన్న వాళ్ళని కానివ్వండి, తేరా నామ్ అని పిలుస్తాం అనమాట. తేరా నామ్ క్యా హై, తేరా నామ్ క్యా హై ఇలా అంటాం. ఓకే, లేదా కొంత మర్యాద ఇవ్వాలనుకున్నప్పుడు తుమ్హారా నామ్ క్యా హై అంటాం. అంటే మరీ పెద్దవాళ్ళు అనుకోండి, మీ పేరేంటి లేదా తమరి పేరేంటి అని అడగాలనుకున్నప్పుడు ఆప్కా నామ్ క్యా హై అంటాం. Okay, what is your name ఇంగ్లీష్లో మీకు తెలిసిందే. What is your name అంటే నీ పేరు ఏమిటి, వాట్స్ your name లేదా what is your name. Okay, నీ పుస్తకం చాలా బాగుంది. ఓకే, తేరీ కితాబ్ బహుత్ అచ్చీ హై. తేరీ కితాబ్, తేరీ అంటే నీ యొక్క, కితాబ్ అంటే పుస్తకం, తేరీ కితాబ్ అంటే నీ పుస్తకం, బహుత్ అచ్చీ హై చాలా బాగుంది, తేరీ కితాబ్ బహుత్ అచ్చీ హై అంటే నీ పుస్తకం చాలా బాగుంది. ఇక్కడ తేరీ కితాబ్, ఇక్కడ కితాబ్ అనేది హిందీలో స్త్రీలింగ పదం అన్నమాట. ఓకే, అయితే మీరు మాట్లాడడానికి హిందీ నేర్చుకుంటున్నట్టయితే, అంటే మీరు ఒక బిజినెస్ మ్యాన్, మీరు మీ కస్టమర్స్తో హిందీలో మాట్లాడాలనుకుంటున్నారు, లేదా మీరు ఒక ఎంప్లాయీ, మీ కలీగ్స్తో మీరు హిందీలో మాట్లాడడానికి మీరు హిందీ నేర్చుకుంటున్నారు అనుకున్నప్పుడు ఈ స్త్రీలింగ పుల్లింగాలు అనేవి మీకు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనమాట స్టార్టింగ్లో. ఓకే, మాట్లాడుతూ మాట్లాడుతూ మీకు అలవాటు అయిపోతుంది. ఓకే, అయితే ఇక్కడ కితాబ్ అనేది ఏంటంటే స్త్రీలింగ పదం అనమాట. ఈ స్త్రీలింగ పదం వచ్చినప్పుడు తేరీ కితాబ్ అని చెప్తాం మనం. తేరీ కితాబ్ అంటే నీ యొక్క పుస్తకం, నీ పుస్తకము. బహుత్ అచ్చి హై, అచ్చా, అచ్చే, అచ్చి, ఈ మూడిట్లో అచ్చి తీసుకుంటాం మనం. అచ్చి హై అంటే నీ పుస్తకం బాగుంది అని అర్థం వస్తుంది. ఓకే, తేరీ కితాబ్ బహుత్ అచ్చి హై ఇలా మాట్లాడచ్చు. ఓకే, అయితే మనకి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన డిక్షనరీలో ఈ స్త్రీలింగ పుల్లింగాలను కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు కితాబ్ అనేది ఉందనుకోండి, పుస్తకం అనేది మీరు సెర్చ్ చేస్తే పా అనే అక్షరంతో మొదలయ్యే పేజ్కి వెళ్ళిపోతారు మీరు. పేజ్కి వెళ్ళి అక్కడ పుస్తకం అనే పదం హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసుకుంటారు మీరు. తెలుసుకున్న తర్వాత అక్కడ పుస్తకానికి కితాబ్ అని ఉంటుంది, దాని ప్రక్కనే స్త్రీలింగ అని ఉంటుంది. అర్థమైందా? సో అలా స్త్రీలింగ పుల్లింగాలను కూడా మన డిక్షనరీలో ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎవరైతే స్టూడెంట్స్కి టీచ్ చేయడానికి కానీ, లేదా గ్రామటికల్గా ప్రాపర్గా మాట్లాడాలనుకుంటున్నారో, లేదా అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ ఓరియంటెడ్గా మీరు హిందీ నేర్చుకుంటున్నారో, ఎగ్జామ్స్లో మనం రాసే ప్రతి ఒక్కటి గ్రామటికల్గా చాలా ప్రాపర్గా ఉండాలన్నమాట. అలా మీరు హిందీని ఒక సబ్జెక్ట్ చదువుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ స్త్రీలింగ పుల్లింగాలు అనేవి చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అది కూడా మనం ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. అంటే ఇది అందరికీ ఉపయోగపడుతుంది, యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్ కూడా ఉపయోగపడుతుంది చాలా చక్కగా. అర్థమైందా? సో అలా మన డిక్షనరీ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఏంటంటే కితాబ్ అనేది స్త్రీలింగ పదం అనమాట. తేరీ కితాబ్ బహుత్ అచ్చి హై అని చెప్పొచ్చు. తేరీ కితాబ్ బహుత్ అచ్చి హై. అదే మనం కొంత మర్యాద ఇస్తూ చెప్పాలనుకోండి, తుమ్హారీ కితాబ్ బహుత్ అచ్చి హై ఇలా చెప్తాం. అంటే నీ పుస్తకం బాగుందని కొంత మర్యాద చెప్తున్నాం. అలాగే తమరి పుస్తకం చాలా బాగుందని చెప్పాలనుకున్నప్పుడు ఆప్కి కితాబ్ బహుత్ అచ్చి హై, ఆప్కి కితాబ్ బహుత్ అచ్చి హై ఇలా చెప్పొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనకు సంబంధించిన ఏవో బుక్స్ కొన్నారు మీరు. కొన్న తర్వాత మీరు నాకు ఫోన్ చేసి చెప్పాలి. ఏమని చెప్తారంటే ఆప్కి కితాబ్ బహుత్ అచ్చి హై, మీ పుస్తకం చాలా బాగుంది, నేను చూశాను, మీ పుస్తకం చాలా బాగుంది, ఓకే, చాలా నేర్చుకోగలిగాను నేను. ఇలా ఏదో మీరు చెప్పేటప్పుడు మీరు నాకు చెప్పాలనుకుంటే ఎలా చెప్తారు? ఆప్కి కితాబ్ బహుత్ అచ్చి హై అంటారు. అర్థమైందా? మీ ఫ్రెండ్ ఎవరో బుక్ రాశారు, తనతో మీకు బాగా చనువు ఉంది మీకు, అప్పుడు తేరీ కితాబ్ బహుత్ అచ్చి హై, నీ పుస్తకం చాలా బాగుంది అని మీరు అతనితో చెప్తారు. ఎందుకంటే అతనికి మీకు చనువు ఉంది కాబట్టి మీరు తేరీ అన్నా కూడా అతను ఫీల్ అవడు అనమాట. కానీ ఎవరినైనా కూడా తెలియని వాళ్ళని మీరు తేరీ అన్నారనుకోండి, వాళ్ళు ఇబ్బంది పడతారు అనమాట. తేరా నామ్ క్యా హై, తేరీ కితాబ్ ఇలా మాట్లాడితే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే అది మర్యాద సూచకం కాదనమాట. తేరీ అనేది తేరా, తేరే, తేరీ ఇవి అది మర్యాద సూచకం కాదు. అర్థమైందా? సో వీటిని మ్యాక్సిమం యూజ్ చేయకపోవడం మంచిది. మీ ఫ్రెండ్ అయినా ఎవరైనా కూడా మీరు తుమ్హారా, తుమ్హారే, తుమ్హారీ యూజ్ చేయండి. ఓకే, తుమ్హారా నామ్ క్యా హై లేదా తుమ్హారీ కితాబ్ బహుత్ అచ్చి హై ఇలాగే ఉపయోగించండి. Okay, your book is good, your book is very nice, your book is good ఇలా మాట్లాడచ్చు. నీ ఇల్లు ఎక్కడ ఉంది, నీ ఇల్లు ఎక్కడ ఉంది. ఓకే, తేరా ఘర్, మర్యాద లేకుండా. తేరా ఘర్ నీ ఇల్లు, కహా హై అంటే నీ ఇల్లు ఎక్కడుంది. అదే కొంత మర్యాదిస్తూ తుమ్హారా ఘర్ కహా హై, నీ ఇల్లు ఎక్కడ ఉంది. తమరి యొక్క ఇల్లు ఎక్కడ ఉంది, ఆప్కా ఘర్ కహా హై. తేరా ఘర్ కహా హై, తుమ్హారా ఘర్ కహా హై, ఆప్కా ఘర్ కహా హై. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఆ మర్యాదలోనే వేరియేషన్ అనమాట. ఓకేనా? Where is your house, where is your house. Okay, so ఇలా చెప్పు. నీ కారు చాలా ఖరీదైంది, నీ కారు చాలా ఖరీదైంది. తేరీ కార్. ఓకే, తేరీ కార్ అనొచ్చు, తేరీ గాడి, గాడి అంటే బండి. ఓకే, వాహనం అనమాట, వెహికల్. ఓకే, తేరీ కార్ బహుత్ మెహంగీ హై. మెహంగీ అంటే మెహంగా, మెహంగే, మెహంగీ అంటే ఖరీదైన అని అర్థం వస్తుంది అనమాట. తేరీ కార్ బహుత్ మెహంగీ హై, నీ కారు చాలా ఖరీదైంది, నీ కారు చాలా ఖరీదైంది. Your car is very expensive, your car is very expensive. ఇలా మాట్లాడచ్చు. ఇంతకుముందు నేను చెప్పాను తేరా నామ్ క్యా హై అన్నప్పుడు నీ పేరేంటి అని మర్యాద లేకుండా అడిగినట్టు అని అర్థం వస్తుందని చెప్పాను నేను కదా. ఇక్కడ చూడండి, మీ పేరేంటి పెద్దవాళ్ళని ఆప్కా నామ్ క్యా హై, ఇంగ్లీష్లో what is your name అంటాం మనం, what is your name అంటాం. ఓకేనా? లేదా may I know your name please, may I know your name please అంటే నేను మీ పేరు తెలుసుకోవచ్చా అని ఇంకా పొలైట్గా అడిగినట్టుగా అడగొచ్చు. నార్మల్గా అయితే what is your name అని చెప్తాం. ఓకేనా? ఆప్కా నామ్ క్యా హై, మర్యాద ఇస్తున్నాం కాబట్టి ఆప్కా నామ్ క్యా హై. మీ భార్య చాలా మంచిది, మీ భార్య చాలా మంచిది అని చెప్పాలనుకున్నప్పుడు ఆప్కి పత్ని, పత్ని అంటే భార్య, పతి అంటే భర్త, పతి అంటే భర్త, పత్ని అంటే భార్య. ఆప్కి పత్ని మీ భార్య, బహుత్ అచ్చి హై, బహుత్ చాలా, అచ్చి హై మంచిది, మంచిది అనే అర్థం వస్తుంది అనమాట. ఓకే, లేదా ఆప్కే పతి మీ భర్త, ఆప్కే పతి మీ భర్త, బహుత్ అచ్చే హై చాలా మంచివారు, చాలా మంచివారు ఇలా ఓకేనా? Your wife is very good, your wife is very good అంటే మీ భార్య చాలా మంచిది. Okay, your wife is so kind అంటే చాలా దయగలది, దయగలామె, దయగలామె. ఓకే, సో ఇలా ఏదైనా కూడా మనం చెప్పచ్చు అనమాట. అతని పేరు ఏమిటి, అతని పేరు ఏమిటి, ఉస్కా నామ్ క్యా హై. ఓకే, ఉస్కా నామ్, ఉస్కా అంటే అతని యొక్క అని అర్థం వస్తుంది. ఉస్కా నామ్ క్యా హై అంటే అతని యొక్క పేరు ఏంటి, అతని పేరు ఏంటి. What is his name, his, his అంటే అతని యొక్క. What is his name, అతని పేరు ఏమిటి. ఉస్కా నామ్ క్యా హై, నామ్ అంటే పేరు, ఉస్కా నామ్ క్యా హై అతని పేరేంటి, అతని పేరేంటి. What is his name. క్లియరా? అతని ఉద్యోగం చాలా బాగుంది, అతని ఉద్యోగం చాలా బాగుంది. ఉస్కి నౌకరీ బహుత్ అచ్చి హై. ఉస్కి నౌకరీ, నౌకరీ అంటే ఉద్యోగం, ఉస్కి అతని యొక్క, నౌకరీ ఉద్యోగం, బహుత్ అచ్చి హై చాలా బాగుంది. His job is very good, his job is very good. Okay, so ఇలా మాట్లాడచ్చు. His job is very good, his అంటే అతని యొక్క అని అర్థం వస్తుంది. దీని పేరేంటి లేదా ఈమె పేరేంటి, ఇతని పేరేంటి. ఓకే, దీని పేరేంటి లేదా ఈమె పేరేంటి, ఇతని పేరేంటి. దీని పేరు అంటే యాక్చువల్గా మీరు ఏదైనా ఒక ఆబ్జెక్ట్ చూపించి దీని పేరేంటి, ఏదైనా ఒక యానిమల్ కానీ లేకపోతే ఏదైనా బర్డ్ కానీ చూపించి దీని పేరేంటి అని అడగాలనుకున్నప్పుడు, లేదా ఇతని పేరేంటి, ఈమె పేరేంటి, ఈ మూడింటికి కూడా ఇస్కా నామ్ క్యా హై అనే చెప్తాం అనమాట. ఇస్కా నామ్ క్యా హై అంటే అర్థం ఏంటి? ఇతని పేరేంటి, ఈమె పేరేంటి, దీని పేరేంటి, ఇలా మూడు అర్థాలు వస్తాయి. ఇస్కా నామ్ క్యా హై, ఇస్కా అంటే ఇతని యొక్క, ఈమె యొక్క, దీని యొక్క. ఇస్కా నామ్ క్యా హై, ఇతని పేరేంటి, ఈమె పేరేంటి, దీని పేరేంటి. What is its name, what is its name, దీని పేరేంటి. What is his name, ఇతని పేరేంటి. What is her name, ఈమె పేరేంటి, ఆమె పేరేంటి. ఇస్కా నామ్ క్యా హై, ఉస్కా నామ్ క్యా హై అంటే అతని పేరేంటి, ఆమె పేరేంటి, దాని పేరేంటి అని అర్థం వస్తుంది. ఇస్కా నామ్ క్యా హై అంటే ఇతని పేరేంటి, ఈమె పేరేంటి, దీని పేరేంటి అని అర్థంలో వస్తుంది. దీని రంగులు ఏంటి, దీని రంగులేంటి, దీని రంగులు ఏమిటి అని అడగాలనుకోండి. ఇస్కే, ఇస్కే అంటే దీని యొక్క, రంగ్ రంగులు, క్యా హై ఏమిటి, ఇస్కే రంగ్ క్యా హై అంటే దీని యొక్క రంగులు ఏమిటి అని అర్థం వస్తుంది అనమాట. Okay, what are its colours, what are its colours అంటే దీని రంగులు ఏమిటి. What are its colours, its అంటే దీని యొక్క అని అర్థం వస్తుంది. ఓకే, ఇస్కే రంగ్ క్యా హై అంటే దీని యొక్క రంగులు ఏమిటి అని అర్థం వస్తుంది. ఇక్కడ మనం రంగ్ అంటే రంగు అనే అర్థం వస్తుంది, రంగులు అని అర్థం వస్తుంది. అంటే సింగులర్ అలాగే ప్లూరల్ రెండు కూడా రంగు రంగులు రెండు కూడా రంగు అనమాట. అర్థమైందా? నెక్స్ట్, దీని ధర ఎంత, దీని ధర ఎంత. ఇస్కి కీమత్ కిత్నీ హై, ఇస్కి కీమత్ దీని యొక్క ధర, కిత్నీ హై ఎంత, ఇస్కి కీమత్ కిత్నీ హై దీని యొక్క ధర ఎంత. అర్థమైందా మీకు? కీమత్ అంటే ధర అని చెప్పొచ్చు అనమాట. లేదా ఇస్కా దామ్ కిత్నా హై ఇలా కూడా చెప్పొచ్చు. ఇస్కా దామ్, దామ్ అన్నా కూడా ధర. కీమత్ అంటే వెల అనే అర్థం వస్తుంది. వెల ధర రెండు ఒకటే. ఓకే, కీమత్ లేదా దామ్ అని చెప్పొచ్చు అనమాట. ఇస్కా దామ్ క్యా హై, ఇస్కి కీమత్ క్యా high. What is its price, what is its price లేదా how much does it cost, how much does it cost ఇలా అడుగుతాం అనమాట. What is its price, what is its price, how much does it cost. So ఇలా మాట్లాడచ్చు. నెక్స్ట్, వారి పేర్లు ఏమిటి, వారి పేర్లు ఏమిటి. ఉన్కే నామ్, నామ్ అంటే పేరు అనే అర్థం వస్తుంది, పేర్లు అనే అర్థం కూడా వస్తుంది అనమాట. పేరు పేర్లు రెండు కూడా నామ్ అని చెప్తాం మనం. ఉన్కే నామ్ క్యా హై అంటే వారి పేర్లేంటి అని అడుగుతున్నాం. ఉన్కే నామ్ క్యా హై వారి పేర్లేంటి. ఉన్కే వారి యొక్క, నామ్ పేరు లేదా పేర్లు, క్యా హై ఏమిటి, ఏమిటి. What are their names, what are their names ఇలా మాట్లాడచ్చు. వారి ఇల్లు చాలా పెద్దది, వారి యొక్క ఇల్లు చాలా పెద్దది. ఉన్కా ఘర్ బహుత్ బడా హై, ఉన్కా ఘర్ వారి యొక్క ఇల్లు, బహుత్ బడా హై చాలా పెద్దది. Their house is very big, their house is very big. Their, their అంటే వారి యొక్క, హౌస్ is very big ఇలా మాట్లాడతాం. వీరి పేరేమిటి, వీరు అని చెప్పేసి ఎవరినైనా కూడా కొద్దిగా పెద్దవాళ్ళని వీరు అని పిలుస్తాం కదా మనం. అలా వీరి పేరు ఏమిటి అని చెప్పాలనుకున్నప్పుడు ఇన్కా నామ్ క్యా హై. ఇన్కా అంటే వీరి యొక్క, నామ్ అంటే పేరు, ఇన్కా నామ్ వీరి యొక్క పేరు, క్యా హై ఏమిటి, ఇన్కా నామ్ క్యా హై వీరి పేరు ఏమిటి. What is his name or her name. What is his name or her name అంటే వీరి పేరు ఏమిటి అని చెప్పచ్చు. వీరి పేర్లు ఏమిటి, వీరి పేర్లు ఏమిటి. ఇన్కే నామ్ క్యా హై, ఇన్కే నామ్ క్యా హై వీరి పేర్లు ఏమిటి. What are their names, what are their names. వీరి కారు చాలా ఖరీదైంది, వీరి కారు చాలా ఖరీదైంది. ఇన్కి కార్ లేదా ఇన్కి గాడి బహుత్ మెహంగీ హై చాలా ఖరీదైంది. Their car is very expensive, their car is very expensive. మా కారు చాలా బాగుంది. మా కారు హమారీ కార్, హమారీ కార్ అంటే మా యొక్క కారు. హమారీ కార్ బహుత్ అచ్చి హై చాలా బాగుంది. హమారీ కార్ బహుత్ అచ్చి హై మా కారు చాలా బాగుంది. Our car is very good. Our అంటే మా యొక్క అని అర్థం వస్తుంది. Our car is very good, మా కారు చాలా బాగుంది. ఇది నా కొత్త పుస్తకం. ఇది యహ్ నా యొక్క అంటే మేరీ, కొత్త పుస్తకం నయీ కితాబ్ హై, నయీ కితాబ్ హై కొత్త పుస్తకం. యహ్ మేరీ నయీ కితాబ్ హై ఇది నా కొత్త పుస్తకం. It's my new book, it's my new book. This is my new book లేదా it's my new book, this is my new book or it is my new book. ఇది నా కొత్త ఇల్లు. యహ్ మేరా నయా ఘర్ హై. నయా అంటే కొత్త. యహ్ మేరా నయా ఘర్ హై ఇది నా కొత్త ఇల్లు. This is my new house, this is my new house. Okay, ఇది నా కొత్త ఇల్లు. యహ్ మేరా నయా ఘర్ హై. నీ ఇల్లు చాలా పెద్దది, నీ ఇల్లు చాలా పెద్దది. తేరా ఘర్ బహుత్ బడా హై. తేరా ఘర్ నీ ఇల్లు, ఇక్కడ రెస్పెక్ట్ లేదు. ఓకే, తేరా ఘర్ అంటున్నాం. నీ ఇల్లు బహుత్ బడా హై చాలా పెద్దది. Your house is very big, your house is very big. నీ స్నేహితులు ఎవరు, నీ స్నేహితులు ఎవరు. తుమ్హారే దోస్త్. దోస్త్ అంటే స్నేహితుడు అనే ఒక సింగులర్లో వస్తుంది, స్నేహితులు అని ప్లూరల్లో కూడా చెప్పొచ్చు అనమాట. తుమ్హారే దోస్త్ అంటే నీ స్నేహితులు. కౌన్ హై, కౌన్ హై ఎవరు. తుమ్హారే దోస్త్ కౌన్ high. Who are your friends, who are your friends ఇలా చెప్పొచ్చు. నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. తేరీ ఆంఖే నీ కళ్ళు, తుమ్హారీ ఆంఖే నీ కళ్ళు, ఆప్కి ఆంఖే తమరి కళ్ళు. బహుత్ సుందర్ హై, బహుత్ సుందర్ హై లేదా ఖూబ్సూరత్ హై, ఖూబ్సూరత్ హై అందంగా ఉన్నాయి. తేరీ ఆంఖే ఖూబ్సూరత్ హై నీ కళ్ళు అందంగా ఉన్నాయి. Your eyes are beautiful, Your eyes are beautiful. నీ కళ్ళు అందంగా ఉన్నాయి. నీ చిరునామా ఏమిటి? నీ అడ్రస్ ఏంటి? తుమ్హారా పతా. పతా అంటే అడ్రస్. తుమ్హారా పతా క్యా హై. తుమ్హారా పతా క్యా హై అంటే నీ అడ్రస్ ఏంటి. What's your address? What is your address? నీ పిల్లలు చాలా తెలివైన వారు. మీ పిల్లలు చాలా తెలివైన వారు. నీ పిల్లలు లేదా మీ పిల్లలు. తుమ్హారే బచ్చే మీ పిల్లలు లేదా నీ పిల్లలు. బహుత్ హోషియార్ హోషియార్ హై. బహుత్ హోషియార్ హై. తుమ్హారే బచ్చే బహుత్ హోషియార్ హై అంటే నీ పిల్లలు లేదా మీ పిల్లలు చాలా తెలివైన వారు. Your children are very intelligent. Your children, children అంటే పిల్లలు. Your children are very intelligent. ఇలా మనం బహుత్ హోషియార్ హై, వెరీ ఇంటెలిజెంట్. నీ చెల్లెలు ఇంట్లో ఉందా? నీ సోదరి ఇంట్లో ఉందా? ఇలా చెప్పాలనుకున్నప్పుడు తుమ్హారీ బెహన్. తుమ్హారీ బెహన్ నీ సోదరి. ఇక్కడ తేరీ బెహన్ అని మాట్లాడకూడదు. తేరీ బెహన్ అంటే ఏమవుతుందంటే అది ఒక మంచి మాట కాదనమాట. కాబట్టి తేరీ అనేది యూజ్ చేయకూడదు అనమాట ఎక్కడ కూడా. ఓకే, తేరీ బెహన్ ఇలా మాట్లాడకూడదు. ఓకే, దీనికి ఏం చెప్తాం మనం? మర్యాదగా తుమ్హారీ బెహన్ అని చెప్తాం. అంటే నీ యొక్క సోదరి అని కొద్దిగా పొలైట్గా మనం మాట్లాడినట్టుగా అర్థం వస్తుంది అనమాట. ఓకే, తుమ్హారీ బెహన్ ఘర్ పర్ హై. ఘర్ పర్ హై ఇంటి దగ్గర ఉందా, ఇంట్లో ఉందా? Is your sister at home? Is your sister at home? Okay, so ఇలా. నెక్స్ట్, మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీ ఆరోగ్యం ఆప్కి తబియత్. ఆప్కి తబియత్ కైసీ హై. ఆప్కి తమరి యొక్క, తబియత్ ఆరోగ్యం, కైసీ హై ఎలా ఉంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది. ఆప్కి తబియత్ కైసీ హై మీ ఆరోగ్యం ఎలా ఉంది. How are you, how are you feeling, how are you feeling now అని చెప్తాం అనమాట. How are you feeling now అంటే ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా అని మనం హెల్త్ గురించి అడిగినట్టుగా అర్థం వస్తుంది అనమాట. అతని తమ్ముడు డాక్టర్. అతని తమ్ముడు డాక్టర్. ఉస్కా చోటా బాయి ఏక్ డాక్టర్ హై. ఉస్కా చోటా బాయి ఏక్ doctor high. His younger brother is a doctor. His younger brother is a doctor. ఇలా మనం మాట్లాడు. చోటా బాయి తమ్ముడు అని అర్థం వస్తుంది. అతనిది పొడవాటి జుట్టు లేదా అతనికి పొడవాటి జుట్టు ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు ఉస్కే బాల్ లంబే హై లేదా ఉస్కే లంబే బాల్ హై. ఇక్కడ జుట్టు అంటే దీన్ని ప్లోరల్లో తీసుకుంటాం అనమాట. బాల్ అనేది ఏంటంటే ప్లోరల్లో తీసుకుంటాం, అంటే బహువచనంగా తీసుకుంటాం. అందుగురించే ఉస్కే లంబే బాల్ అంటాం. ఉస్కే లంబే బాల్ హై అంటే అతనికి పొడవాటి జుట్టు ఉంది, ఇలా మనం చెప్తాం. His hair is long. His hair is long. He has a long hair ఇలా కూడా చెప్పొచ్చు. His hair is long లేదా he has a long hair ఇలా మాట్లాడచ్చు. అతని కారు చాలా పాతది. ఉస్కీ కార్ అతని యొక్క కారు చాలా పాతది. బహుత్ పురానీ హై. ఉస్కీ కార్ బహుత్ పురానీ హై. అతని కారు చాలా పాతది. His car is very old. His car is very old. అతని కారు చాలా పాతది. దీని బరువు ఎంత? బరువుని హిందీలో వజన్ అంటారన్నమాట. ఓకే, దీని బరువు ఇస్కా వజన్ ఎంత, కిత్నా హై. ఇస్కా వజన్ కిత్నా high. What is its weight లేదా how much does it weigh ఇలా చెప్పొచ్చు.
What is its weight లేదా how much does it weigh, ఇలా మనం ఇస్కా వజన్ కిత్నా హై, ఇస్కా వజన్ కిత్నా హై, దీని బరువు ఎంత. నెక్స్ట్ దీని లోపల ఏముంది, దీని లోపల ఏముంది. ఇస్కే అందర్ క్యా హై, ఇస్కే అందర్ దీని లోపల, క్యా హై ఏముంది. What is inside it, what is inside it. ఇతని లేదా ఈమె దుకాణం ఎక్కడుంది, ఇతని దుకాణం ఎక్కడుంది లేదా ఈమె దుకాణం ఎక్కడుంది, షాప్ ఎక్కడుంది, ఇతని షాప్ ఎక్కడుంది, ఈమె షాప్ ఎక్కడుంది. ఇస్కి దుకాణ్, దుకాణ్ అంటే దుకాణం, ఇస్కి దుకాణ్ ఇతని యొక్క దుకాణం లేదా ఈమె యొక్క దుకాణం. కహా హై, ఇస్కి దుకాణ్ కహా హై, ఇతని యొక్క షాపు ఎక్కడుంది, ఇలా చెప్పొచ్చు. వేర్ is his shop లేదా వేర్ is her shop, ఇలా చెప్పొచ్చు అనమాట. వేర్ is her shop లేదా వేర్ is his shop అని మాట్లాడచ్చు. వారికి ఒక కుమారుడు కుమార్తె ఉన్నారు, వాళ్ళకు ఒక అబ్బాయి అమ్మాయి ఉన్నారు. వారికి ఉన్కా, ఉన్కా ఏక్ బేటా ఔర్ ఏక్ బేటీ హై, ఉన్కా ఏక్ బేటా ఔర్ ఏక్ బేటీ high. They have a son and a daughter, they have a son and a daughter అంటే వాళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు, కుమారుడు కుమార్తె ఉన్నారు, ఇలా చెప్పొచ్చు అనమాట. వారికి ఇద్దరు పిల్లలు. ఉన్కే దో బచ్చే హై, ఉన్కే వారికి, దో బచ్చే హై ఇద్దరు పిల్లలు, ఉన్కే దో బచ్చే హై వారికి ఇద్దరు పిల్లలు. They have two children, they have two children వారికి ఇద్దరు పిల్లలు. వీరి ప్రవర్తన చాలా బాగుంది, వీరి ప్రవర్తన చాలా బాగుంది. ఇన్కా వ్యవహార్, ఇన్కా వ్యవహార్ బహుత్ అచ్చా హై. ఇన్కా వ్యవహార్ వీరి ప్రవర్తన, వ్యవహార్ అంటే ప్రవర్తన అనమాట. ఇన్కా వ్యవహార్ బహుత్ అచ్చా హై, వీరి యొక్క ప్రవర్తన చాలా బాగుంది. Their behaviour is very good, their behaviour is very good అంటే వాళ్ళ బిహేవియర్ చాలా బాగుంది అని చెప్తాం. వీరి కొత్త కారు చాలా బాగుంది, వీరి కొత్త కారు చాలా బాగుంది. ఇన్కి నయీ కార్ బహుత్ అచ్చి హై, ఇన్కి నయీ కార్ వీళ్ళ కొత్త కారు బహుత్ అచ్చి హై చాలా బాగుంది. Their new car is very good, their new car is very good. మా ఇల్లు నది దగ్గర ఉంది, మా ఇల్లు నది దగ్గర ఉంది. హమారా ఘర్ మా ఇల్లు, నదీకే పాస్ హై నది దగ్గర ఉంది. హమారా ఘర్ నదీకే పాస్ హై అంటే మా ఇల్లు నది దగ్గర ఉంది. Our house is near the river, our house is near the river అంటే మా ఇల్లు నది దగ్గర ఉంది, ఇలా చెప్ప. మా పిల్లి చాలా అందంగా ఉంది, మా పిల్లి చాలా అందంగా ఉంది. హమారీ బిల్లి మా పిల్లి, బహుత్ ప్యారీ హై బహుత్ చాలా, ప్యారీ హై అందంగా ఉంది. హమారీ బిల్లి బహుత్ ప్యారీ హై మా పిల్లి చాలా అందంగా ఉంది. Our cat is so cute లేదా very cute, our cat is so cute లేదా వెరీ క్యూట్ అని చెప్తాను. సో ఈ విధంగా మనం ప్రతిరోజు మనం మాట్లాడే చాలా వాక్యాలు ఈ సెషన్లో నేర్చుకోవడం జరిగింది. ఇలాంటి దగ్గర దగ్గర ఒక 3000 వాక్యాలు మనకి ఈ 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే బుక్లో ఉంటాయన్నమాట. ఓకే, సో చిన్న చిన్న సెంటెన్సెస్ దగ్గర నుంచి అలా day by day day by day sentence size పెంచుకుంటూ మీరు పెద్ద పెద్ద సెంటెన్సెస్ మీరు హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఫ్రేమ్ చేయగలిగే స్థాయికి మిమ్మల్ని ఈ బుక్ తీసుకెళ్ళగలుగుతుంది అనమాట. ప్రతిరోజు ఒక 30 సెంటెన్సెస్ నేర్చుకునే విధంగా ఒక 100 డేస్కి ఈ ప్లాన్ ఉంటుందన్నమాట కంప్లీట్గా బుక్లో. ఓకే, ప్రతిరోజు ఆ రోజు మీరు నేర్చుకోవాల్సిన 30 సెంటెన్సెస్ ఉంటాయి. అవి మీరు నేర్చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక 30 సెంటెన్సెస్, నెక్స్ట్ డే ఒక 30 సెంటెన్సెస్, అలా ఆ దగ్గర దగ్గర ఒక 100 రోజుల్లో 3000 వాక్యాలు నేర్చుకునే విధంగా ఈ బుక్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, అలాగే హిందీ చదవడం రాని వాళ్ళకి తెలుగులో హిందీ వాక్యాన్ని తెలుగులో ఇవ్వడం జరిగింది, ఆ ప్రొనౌన్స్ చేసే విధానం కానివ్వండి. అలాగే ఇంగ్లీష్లో కూడా ప్రొనౌన్సియేషన్ ఇవ్వడం జరిగింది హిందీ సెంటెన్సెస్కి. అలాగే ప్రతి సెంటెన్స్కి కూడా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇవ్వడం వల్ల ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి, హిందీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఇద్దరికీ కూడా ఈ బుక్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం. మన డిక్షనరీ కానివ్వండి, లేదా 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అని ఈ బుక్ కానివ్వండి, ఈ బుక్స్ ఏం పర్చేజ్ చేయాలనుకున్నా కూడా పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you, thank you so much.